అభివృద్ధి చెంది దాని వచ్చి 1000-2000 రూపాయలు ఆదాయాన్ని మనం ఖర్చు పెట్టుకుంటే ఆ షాప్ ఎప్పుడు కూడా అలా పెరుగుతూ ఉంటుంది, ఖాతాలు పెరుగుతూ ఉంటే షాప్ పెరుగుతూ ఉంటే ఎదుగుదల పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇదంతా ఆయన ఒక మంచి ఆలోచనతోటి పిల్లల చదువులకు 15,000 ఇస్తున్నారు అంటే డబ్బులు ఏదో ఇచ్చేసి ఏదో ఊరికి వచ్చాడు కూడా మనం ఏదో బట్టలు కొనుక్కుంటే అక్కడ బట్టలు వాడుకుంటే అయిపోతాయి. బట్ ఆ 15,000 దేనికి ఇస్తున్నాడంటే పిల్లల చదువు ఉచితంగా చదువు చెప్పిస్తున్నాడు, అన్ని ఉచితంగా ఇస్తా ఉన్నాడు, పుస్తకాలు బడులు అన్నీ ఇస్తా ఉన్నాడు, మంచి మంచి మధ్యాహ్నం భోజనం పెడుతున్నాడు, బట్టలు అన్నీ ఇచ్చాడు ఫ్రీగా. బట్ ఎందుకు ఇస్తున్నాడంటే ఆ తల్లిదండ్రులు పిల్లలకి చదువులకి ఎక్కడ ఆటంకం పరచకూడదని. ఓకే, మన ఆర్థిక పరిస్థితి బాగోక పిల్లల చదువులు మానిపించేసి వాళ్ళు కూడా 500, 200 రూపాయలు, 300 రూపాయలు కూలి పనుకు ఎక్కడో ఏ కిరాణా కొట్టులోనో, బెడ్డి కొట్టులోనో, లేకపోతే ఒక కాఫీ హోటల్లోనో పని కుదిరి చేయొచ్చు కదా. మన పరిస్థితులు బాగోక, డబ్బుల కోసం కాదు, మన ఆర్థిక పరిస్థితులు బాగోక భార్యాభర్తలకి వాళ్ళు కూడా ఏదైనా భర్తకి ఏదైనా జబ్బు పడి ఇంట్లో ఉంటే పిల్లలు పోయి ఎవరో ఒకరు పనులు పోషించాలి కష్టసాధ్యం. కాబట్టి అదేది చేయకుండా చదువుకి ఎక్కడ ఆటంకపరచకుండా ఉండటం కోసమే 15,000 రూపాయలు తల్లి ఖాతాలో వేయటం జరుగుతుంది. నెలకు 1500 రూపాయలు, 300, 1400 రూపాయలు గిట్టుబాటు అయ్యాలి. ఇప్పుడు దాన్ని 17,000 చేశాడు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా పెంచడం జరిగింది. ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఏదేమైనా మీరందరూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని లాస్ట్ టైం మీరందరూ కూడా చక్కగా బలపరిచారు, ఆయనకి మీ దీవెనలు అందించారు. మీ ద్వారా, ప్రజల ద్వారా, మీ యొక్క ఎవరైతే సేవకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, ఆయన ప్రభుత్వం ఉంటేనే మంచి జరుగుతుంది అనుకున్నారు. 100కి 1000%, నేనైతే 100కి 100% అన్నాను, 100కి 1000% మంచి జరిగింది. ఎందుకంటే పక్కనే ఆయన పక్కనే మేమందరం ఉంటాం కాబట్టి. ఒకటి. రెండు, ఏ రూపాయి ఉన్న ప్రభుత్వంలో పేదలకు ఎలాగ ఇవ్వాలని ఆలోచించే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వాలు చూస్తే ఏ రూపాయి ఉంటే ఆ రూపాయి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుబడి పెట్టి ఎక్కడ డబ్బులు సంపాదించాలి, ఏ పెత్తందాన్ని పోషించాలనే పార్టీలు అయ్యి. ఈరోజు మేనిఫెస్టో చూడండి, ఏది అమలయ్యే ఉన్నాయో ప్రజలకి రాష్ట్రాన్ని పురోగతి పట్టించాలి, పక్కన పెంచాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలి. రెండు, ప్యారలల్గా ప్రభుత్వం పేదలకు ఇచ్చే పథకాలన్నీ కూడా కొనసాగించాలి అనే ఉద్దేశంతో చక్కటి మేనిఫెస్టో ముఖ్యమంత్రి గారు పెన్షన్లు కానించి పిల్లల చదువులు కానీ అన్నింటికి పొందుపరిచి చక్కటి మేనిఫెస్టో ఇచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అలవకాని అబద్ధాలతోటి మళ్ళీ 2014లో మనకు 2014 ఇచ్చాడు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ఇంటికో ఉద్యోగం, నిరుద్యోగ 2000, ఆడపిల్ల పుడితే 25,000 వేస్తాను, ఇలాగ కొన్ని వందల హామీలు ఇచ్చాడు. మళ్ళీ అదే పుస్తకం అదే మళ్ళీ తెరిచాడు, నేను మారిపోయాను, అలా కాదు ఇంత ఇస్తానని. నిన్న వాళ్ళ ఛానలే టీవీ ఏదో ఛానల్ పొద్దున్న ఇంటర్వ్యూ చూశాను నేను, ఆంధ్రజ్యోతి వాళ్ళ సొంత ఛానలే. మరి అప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఇస్తామంటే శ్రీలంక అయిపోతున్నా అంటున్నారు కదా, మరి మీరు వచ్చే పథకాలు ఇస్తారంటే రేపు శ్రీలంక అవుతుంది నమ్మకం ఏంటి, ఎలా వస్తే డబ్బులు ఏంటి, అసలు ఇది ఎలా ఖర్చు పెట్టగలుగుతారు ఏంటి అని అడుగుతా ఉంటే, ఏంటంటే వాళ్ళు ఏమైనా ఏదో ఒక అబద్ధం ఆడి అద్దె గద్దెనెక్కాలి. ఇది ఏ పథకం ఆపలేదు, ఆదాయం లేకపోయినా. ఇప్పుడు సేమ్ మేనిఫెస్టో ఇప్పుడు చదివి వాళ్ళు ఏమంటున్నారు, ఈ మేనిఫెస్టో మీద ఆయన ఫోటో ఉంది, ఆయన పార్టీ గుర్తుంది, మాది మేనిఫెస్టో, నేను ఇలా చేస్తానని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో 3 పార్టీలు, కిచిడీ పార్టీలు 3 కలిసి పోటీ చేసింది ఈ రోజున. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. ఇంకా జేబులో మళ్ళీ కాంగ్రెస్ ఒకటి ఉంది, వెనకాల జేబులోనేమో సిపిఎం, సిపి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ అనుబంధంగా ఏంటంటే పార్టీని ఆయన్ని గద్దెక్కించడం కోసం మనకు సింగిల్గా జగన్ గారు వస్తున్నారు. మన మేనిఫెస్టో రిలీజ్ చేసి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఇలాగా పుస్తకం ఇస్తామంటే బాబు నాకు వద్దు, నేను పుట్టుకో అని చెప్పి దానికి ఆయన కనీసం ఫోటో కూడా పట్టుకోలేదు. రెండు, ఆ మేనిఫెస్టో మోడీ ఫోటో లేదు, మీరు చూసారు, గమనించారు లేదు, మోడీ ఫోటో లేదు, కనీసం పార్టీ అధ్యక్షుడు నడ్డా ఫోటో లేదు. అవన్నీ వదిలేయండి, కనీసం మన స్టేట్ పార్టీ అధ్యక్షురాలు వాళ్ళ వదిన గారు పురంధరేశ్వరి గారు ఫోటో కూడా లేదు అందులో. అంటే ఇది అమలు కాని హామీలు, అమలు చేయలేడు. ఈ పాపంలో వద్దు వద్దు మా కలర్ వద్దు అని చెప్పి బీజేపీ వాళ్ళు అందులోంచి తొలగడం జరిగింది. కనీసం పట్టుకుని కూడా పట్టుకోలేదు వాళ్ళు. కాబట్టి ఈ కిచిడీ మేనిఫెస్టోలు, ఈ కిచిడీ పార్టీలు రేపు పొద్దున్న ఎంతోకాలం మనుగడలో ఉండవు, మనుగడ సాధించలేవు. జగన్మోహన్ రెడ్డి గారిని అనే వ్యక్తిని వ్యక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి శక్తి. ఆయన తట్టుకోవాలంటే ఎవరి వల్ల కాదు, అందరికీ అందనంత ఎత్తులో ఆయన ఉన్నాడు. ఈ ప్రజల మనసులో ఉన్నాడు. ప్రజలు ఆయన ఉండాలి, అటువంటి వ్యక్తి ఉంటేనే మనకు మంచి జరుగుద్దని ప్రతి ఒక్కళ్ళు విశ్వసిస్తూ ఉన్నారు. తప్పకుండా ఆయన పాలనలో మనం అందరం, మన బిడ్డలు, మన తల్లిదండ్రులు, మనం అందరం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నా నేను. దానికి తగ్గ ప్రతిఫలాలు ఆయన ఇచ్చాడు, ఇవ్వబోతా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఏంటంటే వాళ్ళు 4 బిల్డింగ్లు కట్టలేదని చెప్పి అభివృద్ధి సాధించాలంటున్నారు. 4 పోర్ట్లు కడుతున్నాడు ఈ మహానుభావుడు. 4 పోర్ట్లు, సీ పోర్ట్లు కడుతున్నాడు, హార్బర్లు కడుతున్నాడు, ఫిష్ లేడర్లు కడుతున్నాడు, ఎన్నో కంపెనీలు, దైకిన్ ఏసీలు వాడతాం మనం, దైకిన్ అని పానాసోనిక్ కంపెనీలు, ఏసీ కంపెనీలు కొన్ని వేల మందితోటి మనకు Continental tyres, Michelin and company tyres companies, కొన్ని వందల కోట్ల వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఔషధ పరిశ్రమలు, ఔషధ హబ్బులు తయారైనవి, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాకపోతే వాళ్ళకి మళ్ళీ మనం ఏంటంటే పేపర్ల ప్రకటనలోనూ మీటింగ్లు పెట్టడం, మా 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 ముఖ్యమంత్రి గారి సేపు కూడా చేసేది మనం కాముగా చేస్తాడు, ఇచ్చేదంతా పేదలకి ఆ డబ్బులు మినహాయించి ఏ రకంగా ఇద్దారు, ఏ రకంగా వాళ్ళకి మంచి చేకూరుతారని ఆలోచన చేస్తూ ఉంటాడు. మనం చెప్పిన మేనిఫెస్టోలో కంటే మీకు చాలా చెప్పనే చేశాడు.
చాలా చెప్పనే చేశాడు ఆయన. మన ఆరోగ్యం గురించి చూడండి, ఆరోగ్య సురక్ష క్యాంపులు పెట్టించి ప్రతి ఇంటికి సర్వే చేయించి ఇంట్లో ఎవరికి ఒంట్లో బాగోకపోతుంటే తీసుకెళ్ళి డాక్టర్లు తీసుకొచ్చి ఆ ఊర్లో పెట్టి ఒక క్యాంప్ పెట్టి సచివాలయంలో క్యాంప్ పెట్టించి మళ్ళీ టెస్టులు చేసి మందులు రాసి ఇవ్వటం. ఇంకా అందులో ఐదారుగురికి ఏమన్నా వేరే వేరే ఈకోలు లేకపోతే ఈసీజీలు తీసాక గుండె సంబంధించిన కానీ మూత్రపిండ సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయంటే తీసుకెళ్ళి మళ్ళీ ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ ఇంటికి పంపించి వాళ్ళకి ఆరోగ్య ఆసరా ఇచ్చి, అంటే ఎంత అంటే వాళ్ళకి తెలియని వ్యాధులు కూడా తెలియపరిచి తగ్గించే ఏర్పాటు చేయడు ఆరోగ్య సురక్ష క్యాంపులు పెట్టి. ఇవన్నీ మనం తప్పకుండా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా. వారం పొద్దున్నే ఎలక్షన్ జరుగుతూ ఉంది. రెండు గుర్తులు, ఫ్యాన్ గుర్తులు. వాళ్ళకి మళ్ళీ మనకి మాకు అది ఫస్ట్ ఓటేమో దానికి, రెండో ఓటు దీనికని చెప్పుకుంటా లేదు, రెండు ఫ్యాన్ గుర్తులే. ఇది అలాగే పని ఉంటే నా దగ్గరికి కాదు పువ్వు దగ్గరికి వెళ్ళండి, పువ్వు కాదు సైకిల్ దగ్గరికి, సైకిల్ కాదు గ్లాస్ దగ్గరికి వెళ్ళమనే అవకాశం కూడా లేదు. ఉన్నదాల మేమే ఉంటాం. 10 ఏళ్ళలోనూ కూడా ఓడిపోయినా నెగ్గినా అనుకో నేను అందుబాటులో ఉన్నాను. నెగ్గినప్పుడు ఊళ్ళో ఉన్నాను, ఓడిపోయినప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉన్నాను. తప్పకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున why not 175 170 స్థానాలు గెలవబోతా ఉన్నాం, 25 ఎంపీలు గెలవబోతా ఉన్నాం. ఎందుకంటే unguturu లో ప్రజలకు ఏ మంచి చేశాడో ఆ మంచి కుప్పంలో కూడా చేశాడు, పిఠాపురంలో చేశాడు, మంగళగిరిలో చేశాడు. అంతేకాని కుప్పంలో కుప్పం చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అని చెప్పి అక్కడ ఒక రూపాయి పెన్షన్ తగ్గించలేదు, ఒక అభివృద్ధి మానలేదు, కనీసం ఒక పథకం కూడా ఆపలేదు. అలాంటప్పుడు ఎందుకు నగ్గలేం? ప్రజలకి చేయాల్సిన మంచి అంతా చేశాడు ఆయన, అభివృద్ధి చేశాడు, సంక్షేమం చేశాడు, ఎందుకు గెలవలేమని చెప్పి వాళ్ళు అడుగుతున్నాడు. Why not 175 కారణం అది. తప్పకుండా గెలవబోతా ఉన్నాం. తప్పకుండా అందులో మీ ఆశీస్సులు ప్రార్థనలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉంటాడు, నాకున్నది పైన దేవుడు ఆశీస్సులు, ముందున్నటువంటి మీ అందరి దీవెనలు అని చెప్పి ఒక మాట చెప్తూ ఉంటాడు ఆయన. ఏదైనా నేను మంచి చేశాను అంటేనే నన్ను దీవించండి అని డైరెక్ట్గా అడుగుతున్నాడు ముఖ్యమంత్రి గారు. ఆ దమ్ము ధైర్యం ఇతర పార్టీలకు ఎక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కనీసం మాట అనమనండి, అనలేడు. ఎందుకంటే ఏ మంచి చేయలేదు కాబట్టి. ఆయన మంచి చేసిన వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళు కోటీశ్వర్లు అవుతారు, అందరూ అది డబ్బులు పెంచుకోవడం పోవడం కోసం ఆ టీవీ ఛానల్ని పేపర్ని పెంచుకుంటూ వెళ్ళారు. కాబట్టి రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ వంతు సహకారం అందజేయాలని ఇటువంటి ప్రభుత్వం, ఎందుకంటే పార్టీ గురించి కాకుండా మెయిన్ అడిగేది ఏంటంటే, ఇందాక కోరిగేది ఇటువంటి ప్రభుత్వం ఉండాలి, ఇటువంటి పేదల పార్టీ, ఇది పేద పార్టీ, పేదల పార్టీ, బడుగు బలవంతుల పార్టీ. ఈ పార్టీ బతికుండాలి, చెట్టు బతికుండాలి. చెట్టు బతికుండాలంటే మనం బతికించాలి.
ఆ చెట్టు నీళ్ళు మనం అందరం బతకాలి. ఆ పార్టీ ఉంటేనే మనకి మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆ పార్టీని బతికించాలంటే మనందరం కూడా దానికి సహకరించాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీ అందరి ఆశీస్సులు ఇచ్చి అందరికీ, ఎందుకంటే మనం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో మేలే చేశాం. ఎక్కడ చిన్న కీడు కూడా ఎక్కడ నేను చేయలేదు. తెలిసి చేయలేదు, తెలియక చేయలేదు. నా వల్ల కాకపోతే నా వల్ల కాదని చెప్పాను తప్ప ఎక్కడా కూడా ఏ వ్యక్తికి నేను ఎక్కడ ఏ చెడ్డ చేయలేదు. ఛార్జీ అందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఇస్తాను ఎందుకు అంటున్నాడంటే, ఎందుకు అని ఇచ్చాడు అంటే 200 సీట్లు మనకు ఉన్నాయి. 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు. 200లో 100 సీట్లు SC ST BC minority. SC అంటే ఎస్సీ ఎస్టీ అంటే కామన్ రిజర్వేషన్ ఉంటుంది, మళ్ళీ ఆ సీట్ మారుతా ఉండదు. బీసీ రిజర్వేషన్ ఉండదు, ఓసీకి ఇచ్చుకోవచ్చు, బీసీకి ఇచ్చుకోవచ్చు. బట్ అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చి అక్కడ సీట్లు ఇచ్చాడు. 100 సీట్లు ఇచ్చాడు మనకి. 50% రిజర్వేషన్ 100% అమలు చేయడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్లో. ఆ 100 సీట్లలో 50% రిజర్వేషన్లు ఎలా ఇచ్చారు అంటే అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చాడు. అంటే రిప్రజెంటేటివ్స్ ప్రతి కులం నుంచి కూడా ఎప్పుడైనా ఇక్కడ మనం ఇలా మాట్లాడుకుంటాం కాదన్నా, చట్టసభల్లో మాట్లాడింది అక్కడ చట్టం అవుతుంది. ఫస్ట్ ప్రభుత్వ దృష్టికి వెళ్తుంది, సాధ్యాసాధ్యాలు ఆలోచిస్తారు డిపార్ట్మెంట్లు, ముఖ్యమంత్రి రిపోర్ట్ తెప్పించుకుంటాడు, నెక్స్ట్ చట్టసభలో పెడతాడు, దాన్ని ఒక బిల్లు పాస్ చేస్తారు. బిల్లు పాస్ అయితే ఆ బిల్లులో ఏదైతే పొందుపరిచారో మీరు చెప్పిన దాడుల గురించి కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా అవ్వచ్చు, ఆ బిల్లులో మన రిప్రజెంటేటివ్ ఏదైతే మాట్లాడాడో సాధ్యాసాధ్యాలు చూసుకుని ఆ రిప్రజెంటేటివ్ వచ్చినటువంటి ఆ బిల్స్ ఆ యొక్క రిప్రజెంటేషన్ని పొందుపరిచి ఒక తయారు చేసి దాన్ని బిల్లు కింద పెట్టి బిల్లు పాస్ చేసి మేమందరం కలిసి పాస్ చేస్తాం. పాస్ చేసిన తర్వాత ఏమవుతుంది, చట్టరూపం చెందుతుంది. చెందాక మీరు అన్నటువంటి దాడులకు సంబంధించింది ఏదైనా చట్టం మార్పు చేసి దాని మీద ఒక
మీద మీకు ఇష్టమైన వారికి సమాధానమును మీరు ప్రకటించి మీ సమాధానముతో నీడలోనే మమ్మల్ని అందరినీ కొనసాగింపజేస్తా ఉన్నారు. అందుకొరకు మీకు వందనాలు ప్రభువా. మా ప్రీతమ నాయకులు ఆయన, మా ప్రియులు గౌరవనీయులు తండ్రి వాసుబాబాయి గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాము. వారి యొక్క విజయము కొరకు మేమందరం ప్రార్థిస్తూ ఉన్నాం. వారి యొక్క జయము నాయన మరలా మేమందరము కూడా సంతోషంగా ఆనందంగా మీ నామాన్ని ఘనపరుచుకునే విధంగా ఉండేటట్లుగా మీరు సహాయం చేయాలని, మీ దీవెనల వరకు అందించాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి యొక్క నడక, వారి యొక్క ఆలోచన, వారి మాటలు, వారి తలంపులు, వారి ఉద్దేశాలు అయ్యా మా ప్రియులు తండ్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలు ఆలోచనల మేరకు నాయన మరి పని చేస్తూ ఉంటుండగా వారి పని అంతటిని ప్రభువా ఆయన మనుగడలోనికి మీరు తీసుకొని మీ కార్యాలన్నింటినీ కూడా సంపూర్ణంగా మీరు జరిగింప చేయమని మీ సన్నిధానంలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ దాసులు వచ్చే వరకు కూడా అనేక మంది సేవకులంగా ఈ స్థలం మందు కూడుకొని మీ దాసుని జయము కొరకు మేము ప్రార్థించాం. మా ప్రార్థనలన్నీ మీరు ఆలకించారు. తగిన సమయం మందు మీరు ఉత్తరం ఇస్తూ ఉన్నారు. గొప్ప జయాన్ని మీరు అనుగ్రహింపజేస్తున్నారు. విజయ పదములో నడిపిస్తా ఉన్నారు.
యుద్ధము యెహోవాదే అని చెప్పని మీ లేఖనం సెలవిచ్చినట్లుగా మీ దాసుని విజయం పక్షంగా అయా మీరుండి కార్యం జరిగింపజేస్తున్న విధానమును బట్టి మీ దాసుని దీవిస్తూ, మీ దాసుని ఆశీర్వదిస్తూ, మీ దాసుని మీ చేతులకు అప్పగించుకుంటూ ఆయన వారు చేస్తున్న పనులన్నింటిలో మీరు ముందుండి 13వ తేదీ జరుగుతున్న ఎలక్షన్ కార్యక్రమం అంతా కూడా అయా మీ దాసుని పక్షంగా మీరే దిగ్విజయంగా విజయవంతంగా మీరు జరిగింపజేసి జయము విజయము దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడును మా కొరకు అతి త్వరగా మహిమతో రాబోచున్న యేసయ్య ఉన్నతమైన నామం నా ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.